హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. పొద్దుగాల ఇప్పుడైతే 6 అవుతుందండి. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇట్లా గద్దనైతే కనిపించింది. ఇంకా కొంచెం షార్ట్ అయితే తీసేసిన. నన్ను చూసి అసలు భయపడితేనే లేకుండే. ఇంకా నేనే అక్కడ నుంచి వెళ్ళిపోయినా, లేసి వెళ్ళిపోతుందో ఏమో అని. నాకు వైరల్ జ్వరం వచ్చిన తర్వాత మా పెద్ద అబ్బాయి కూడా వచ్చిందండి. తర్వాత ఇప్పుడు పొట్టికి వచ్చింది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లోనైతే స్కూల్కి పంపించలేము కదా, ఇంకా పండుకోమని చెప్పిన. ఇంకా ఈరోజు వచ్చి ఏంటంటే బర్గర్ రెసిపీ అయితే చేస్తానండి. ఇంకా దానికోసానికి ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఆలుగడ్డల పొట్టు అయితే తీస్తాను. ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసిన. అబ్బా ఏంటి జ్వరం వచ్చి ఉన్నది కదా పిల్లలకి, బర్గర్ ఎందుకు చేసి పెడతాను అని అనుకుంటారేమో. మా పిల్లలకి అన్నీ కూడా నడుస్తాయండి. ఎందుకంటే నేను నీళ్ళ కాడనే జాగ్రత్త తీసుకుంటా. అది ఎట్లా అంటే మనకు జ్వరం వచ్చినా సరే సర్దైనా సరే అండి, మనం దవాఖానకు పోయేది ఉంటే తక్కువ అయిపోతుంది. కానీ లాట్రిన్ వామిటింగ్స్ అయినాయి అనుకోండి, దానికోసానికి బాగా ఇబ్బంది అయిపోతుంది. మనిషి మొత్తం లూజ్ పడిపోతాడు అన్నట్టు. అయితే నేను ఏం చేస్తానంటే ఒక బిందె నీళ్ళు కాగబెట్టి పెడతాను అన్నట్టు రాత్రి. ఇంకా మేము పొద్దుగాల కుండలో పోసుకొని అవే నీళ్ళు తాగుతాము. ఆక్వా మషిన్ ఉండేనండి, ఖరాబ్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఇట్లా నీళ్ళు ఉడుకు చేసుకొని తాగుతాం మేము. పిల్లలకు ప్రాణం ఖరాబ్ అవుతుంది కానీ వామిటింగ్స్ డయేరియా గిట్లా కాదండి. దానివల్ల కొంచెం సేఫ్ ఫీల్ అవుతుందండి. ఇప్పుడు నేను బర్గర్లా పెట్టుకోవటానికి ఒక గ్రీన్ చట్నీ అయితే చేస్తానండి. ముందుగా నేను ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఒక 2-3 పిడకళ్ళు కొత్తిమీరాకు, అట్లనే ఒక టమాటా, 2-3 ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఇట్లా బరకగా పేస్ట్ అయితే చేసుకున్నా. నీళ్ళు పోసుకోవద్దండి, అట్లనే నూరుకోవాలి. నీళ్ళు పోసుకుంటే ఏంటంటే పల్చగా అయిపోతుంది అన్నట్టు చట్నీ. మనం ఇక బ్రెడ్ గిట్లా పెట్టేది ఉంటే అది అంతా కారిపోయినట్టు అవుతుంది.
ఇప్పుడు గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తురుము చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డల ఒక్క ఉల్లిగడ్డ సన్నగా కోసుకొని అయితే వేసుకుంటానండి. అట్లనే సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న కొత్తిమీరకు వేసుకున్న తర్వాత ఇందులో బైండింగ్ కోసానికి బియ్యం పిండి అయితే వేసుకున్నానండి. కనీసం ఒక 3 పెద్ద టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నా. అట్లనే ఇందులో పొడి మసాలాలు కూడా వేసుకుందాము. ముందుగానైతే ఇక్కడ జీలకర్ర పొడి వచ్చింది, తర్వాత ధనియాల పొడి వేసుకున్నా. అట్లనే ఇందులో కొంచెం పసుపు, కలర్ కోసం కారం వేసుకుంటాను. అట్లనే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి దీంట్లో. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. అట్లనే దీంట్లో ఆమ్చూర్ పౌడరును చాట్ మసాలా పౌడర్ కూడా ఒక్కొక్క స్పూన్ మందం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసిపోయేటట్టు కలుపుకొని ఒక డో లాగానైతే రెడీ చేసేసుకుందాము. ఇట్లా కలుపుకున్న తర్వాత నానబెట్టాల్సిన పని ఏం లేదండి. అట్లనే మనము ఇట్లా ముద్దలుగా చేసుకొని బిళ్ళల్లాగా ఒత్తేసుకోవచ్చు. అంటే ఆలుగడ్డ టిక్కీ చేసుకోవాలి. ఈ మధ్యలో నేను ఎక్కువ వీడియోలు చేస్తలేను కదనండి, దానికి కారణం ఈ వైరల్ జ్వరాలే. నాకు వచ్చిన తర్వాత మా పెద్ద అబ్బాయికి వచ్చింది, ఇప్పుడు చిన్న ఆయనకు కూడా వచ్చిందండి. మన పెద్దవాళ్ళకైతే ఏం అనిపించదు కానీ చిన్న వాళ్ళకైతే మంచిగా అనిపించదండి. అందుకే కొంచెం వీడియోలు అయితే లేట్ లేట్ వస్తున్నాయి. మన బర్గర్ బ్రెడ్ సైజ్ ఎంతనైతే ఉంటుందో అంతనైతే పెద్దగా టిక్కీ అయితే చేసుకున్నానండి. ఇంకా మొత్తం అయితే ఇట్లనే చేసుకుంటాను, 4 అయితే చేసుకున్నా. ఇంకా సగం ఏమో ఆలుగడ్డ చట్నీ చేస్తానని పెట్టేసిండండి. అట్లనే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె పోసుకున్నా. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా ఒక్కొక్క ఆలుగడ్డ టిక్కీ అయితే వేసేసుకున్నా. ఇంకా ఈ టిక్కీ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సన్నం మంటని పెట్టుకోవాలి. అటు ఇటు మర్రేసుకుంటూ ఈ ఆలుగడ్డ టిక్కీని అయితే మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇంకా రెండు సైడ్లా కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేనైతే తీసి ఒక ప్లేట్లోనైతే వేసేసుకుంటాను. ఇంకా ఈ ఆలుగడ్డ టిక్కీలు అయితే రెడీ అయినాయండి. ఇంక ఈ పక్కకైతే పెట్టేసుకొని ఇప్పుడు బ్రెడ్ని అయితే 2 ముక్కలుగా చేసుకుంటాను. ఇంకా ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో గ్రీన్ చట్నీ అయితే వేసేసుకుంటా. ఇంతకుముందు నేను పచ్చిమిర్చి చట్నీ నూరుకొని పెట్టుకున్నా కదా, ఆ చట్నీ అయితే చట్నీ నూరుకునేటప్పుడు అందులో నేను నిమ్మకాయ రసం పిండుడు మర్చిపోయినా కాబట్టి ఇప్పుడైతే నిమ్మకాయ రసం పిండుకొని ఇంకా ఒక్కొక్క స్పూన్ అయితే ఈ చట్నీ వేసేసుకుందాం బ్రెడ్ పై. ఇంకా మొత్తం కూడా రాసేసుకోవాలండి బ్రెడ్కు.
రెండు బ్రెడ్ వక్కలకైతే గ్రీన్ చట్నీ పెట్టుకున్నా, ఇంకా రెండు బ్రెడ్లకైతే టమాటో సాస్ అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడైతే బ్రెడ్ పై చీజ్ స్లైస్ అయితే పెట్టుకుందాము. గ్రీన్ చట్నీ పెట్టినా కదా, ఆ దానిపై ఒక చీజ్ స్లైస్ అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడు మనము ఆప్షన్లా చీజ్ ఒకవేళ లేకపోయేది ఉంటే పన్నీర్ కూడా వేసుకొని బర్గర్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు చీజ్ స్లైస్ మీదనే ఆలు టిక్కీ కూడా పెట్టేసుకోవాలండి. దాని తర్వాత ఇక్కడ నేను దోసకాయ గుండ్రా గడి చేసుకొని అయితే పెట్టేసుకుంటాను. మనకు టమాటాలు ఇష్టం ఉంటే టమాటాలు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆనియన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా గుండ్రా కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను అవి రెండు కూడా పెడతలేను. మన పత్తగోబి ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకా అవి ఎవి పెట్టకుండా ఇట్లా నేను ఒక దోసకాయ ముక్కలే పెట్టి ఇక పెనం మీదనైతే కొంచెం సేపు అటు ఇటు ఒక 5 నిమిషాలు వేడి చేసేసుకుందాము. వేడి వేడి బర్గర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి అయితే నేను ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటాను. పిజ్జా సీజనింగ్తోని మనము గార్నిష్ చేసుకోవాలండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రండి ఫ్రెండ్స్, బర్గర్ తిని చెప్పారు ఎట్లా అయిందో. ఒకటేమో మా పెద్ద అబ్బాయికి ఇచ్చిన, ఇంకొకటేమో చిన్న ఆయనకి ఇచ్చిందండి. ఇంకా పిల్లలు కూడా ఇద్దరు తింటారు. బర్గర్ కోసం చెప్పిన మూలే పొట్టు అయితే లేచి కూర్చున్నాడండి, ఇంకా తింటాండు. ఇంకా ఇటు పిల్లలకి ఇచ్చిన తర్వాత అట్లనే నేను అటు ఆలుగడ్డ చట్నీ ఉన్ను రొట్టెలు కూడా చేసిండండి మా అబ్బాయికి అయితే టిఫిన్ కోసం పెట్టడానికి. ఇప్పుడు ఆ టిఫిన్ కూడా పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ పెట్టయితే ఇచ్చేసిండండి. పెద్ద ఆయన అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయిండు. తర్వాత ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని బోళ్ళు అయితే తోమేసుకున్నా. ఇప్పుడు మా వారేమో బూడిది గుమ్మడికాయ జ్యూస్ కోసానికి కాయనైతే కోసి ముక్కలు ముక్కలుగా చేసి పెట్టిండు అన్నమాట. ఇప్పుడు నేను అవి మిక్సీలను అయితే పట్టేస్తా. ముందుగా వాటిని కొంచెం నీళ్ళతోని కడిగేసుకొని ఇంకా మిక్సీ జార్లోనైతే వేసేసుకుంటాను. బూడిది గుమ్మడికాయ జ్యూస్ మన శరీరానికి చాలా ఉపయోగపడుతుందండి. పొద్దుగాలనే ఈ యొక్క గ్లాసు జ్యూస్ అయితే తీసుకోవాలండి రోజు కూడా, మీ దగ్గర టైం ఉండేది ఉంటే.
ఒక్క నెలలోపే రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది అన్నట్టు. దీంతోపాటు మనది బరువు కూడా శరీరంలోది తగ్గుతుందండి, అంత ఉపయోగపడుతుంది. ఇప్పుడు మెత్తగానైతే నూరుకున్నా. ఇట్లా ఒక గిన్నె పెట్టుకొని, ఒకటి జాలి గిన్నె కూడా పెట్టుకొని, ఇంకా అందులో ఇది పోసుకొని ఇట్లా చెంచాతోని అటు ఇటు అనుకుంటే ఆ నీళ్ళు అనేటివి అన్నీ కూడా ఒక గిన్నెలో పడిపోతాయి అన్నమాట. ఇట్లా ఇప్పుడు జ్యూస్ మొత్తం అయితే రెడీ అయిందండి. ఇంకా గ్లాస్లోనైతే పోసుకుంటానా. అంతకంటే ముందు దీంట్లో నేను ఒక 2 స్పూన్ల నిమ్మకాయ రసమును చిటికడంతా నల్లుప్పు వేసిందన్నమాట. ఆ తర్వాత కలుపుకున్నాక గ్లాస్లోనైతే పోసేసుకున్నా. ఇంకా ఇదైతే మా వారికి ఇచ్చేస్తా. ఇంకా తర్వాత స్నానం చేసి బట్టలన్నీ మషిన్లోనైతే వేసేసిందండి. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టుకుంటానికి పైకి వచ్చిన. ఈరోజైతే ఫుల్ ఎండ ఉన్నదండి. పొద్దుగాల కొంచెం వర్షంలాగా అనిపించింది కానీ తర్వాత మళ్ళీ ఎండ వెళ్ళింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.